Hello friends, happy Sunday. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏంటి స్పెషల్? మేమైతే నాటుకోడి బిర్యానీ చేసుకుంటున్నాము. ఇక బయట స్టవ్ పెట్టుకొని పెద్ద గిన్నె పెట్టుకొని మేమైతే ముగ్గురం యారాళ్ళం కలిసి చికెన్ బిర్యానీ చేస్తున్నాము. మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, అత్తమ్మ, మామయ్య, అలా ముగ్గురు కొడుకులు, మేము ముగ్గురం కోడళ్ళం, ఇద్దరు పిల్లలు, మొత్తం పది మందిమి. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డేలు, మ్యారేజ్ డేలు అన్నీ ఇలా ముగ్గురం కలిసి వంటలు చేసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తాము. ఇంతకుముందు కూడా ఒకసారి రెండుసార్లు చేసాము నాటుకోడి బిర్యానీ, చక్కగా కుదిరింది, అందుకే మళ్ళీ చేస్తున్నాము. ఇప్పుడు కూడా చాలా టేస్టీగా కుదిరింది. ఇలా తల ఒక పని చేసుకుంటుంటే మనకు పని చేసినట్టే అనిపించదు, త్వరగా అయిపోతుంది. ఇలా మాట్లాడుకుంటూ చక్కగా పని చేసుకుంటే కూడా మనం పని చేసినట్టు కూడా అనిపించదు, ఎంతైనా చేసేయాలనిపిస్తుంది పని. ఇక ఇది కాశ్మీర్ నుంచి తీసుకొచ్చిన కుంకుమ పువ్వు, ఒరిజినల్ కుంకుమ పువ్వు, కలర్ వేయకుండా కుంకుమ పువ్వే వేసేసాము. ఇక మా ఇంట్లోనైతే మేము ఇలా బిర్యానీ చేసుకొని తింటున్నాము. మరి మీరేం చేశారు ఈ సండే? కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా ఉమ్మడి కుటుంబం అంటే ఇష్టమా, లేదంటే సింగిల్ ఫ్యామిలీ అంటే ఇష్టమా? కామెంట్ చేయండి. ఇక బిర్యానీ గరం మసాలా కూడా కొద్దిగా వేసాము. ఇదే మసాలా బాగుంటుంది, లైట్గా వేసాము. ఇక చల్లచారు కూడా చేసాము బిర్యానీ కాంబినేషన్లో, చాలా బాగా కుదిరింది. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.